వరమహాలక్ష్మి వ్రతం చేస్తుంటే ఒక చిన్న చిన్న విషయాలు నేను చెప్పిస్తాను, చాలా హెల్ప్ అవుతాయి. మంత్రాధీనం చ దైవతాం, మంత్రం లేనిది దేవుడు రాడు. ఇనుప వస్తువులు ఎక్కువ వాడొద్దు, అలాగే ప్లాస్టిక్ ఐటమ్ ఎక్కువ వాడొద్దు, ఈ యొక్క కెమికలైజ్డ్ ఐటమ్స్ ఎక్కువ వాడొద్దు. దానివల్ల ఎటువంటి ఫలితాంశము, దాంట్లో ఎటువంటి ఎనర్జీస్ సేవ్ కావు, గుర్తుంచుకోండి. పువ్వులు ఏ కారణానికి వాడకుండా చూసుకోండి. దీపం మంత్రము పూర్తి అయ్యే వరకు దీపము కొండెక్కకుండా చూసుకోండి. ముఖ్యంగా పసుపు రంగులో కానీ చేసినటువంటి ఏదైనా తీపి నైవేద్యం చాలా అమ్మవారికి చాలా ఇష్టపడి స్వీకరిస్తుంది పసుపు రంగుతో ఉన్న నైవేద్యం. మీరు మంత్రాలు చేసుకోలేరు కాబట్టి నేను ఈ యొక్క మంత్రం ఏముందో ఆ మంత్రాన్ని వీడియోలో చెప్తా, యూట్యూబ్లో వేస్తా, నా ఛానల్లో పోయి చూసుకోండి. మంత్రం జతలో మీరు చేసుకుంటారా అండి. నమస్కారం, నేను మీ అమర్ణాథ్ గురూజీ. మీరేమైనా వరమహాలక్ష్మి వ్రతం చేస్తుంటే ఒక చిన్న చిన్న విషయాలు నేను చెప్పిస్తాను, చాలా హెల్ప్ అవుతాయి. ఒక పది విషయాలు చెప్తా. ఈ పది విషయాలు మీరు సరిగ్గా చేసుకున్నట్టయితే సంపూర్ణ ఫలితాంశం మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా ఫాలో చేయండి. ఒకటోది, మంత్రాధీనం చ దైవతాం, మంత్రం లేనిది దేవుడు రాడు. ఈ ఒక తప్పు చాలా మంది చేస్తారు. ఇక రెండోది, ఇనుప వస్తువులు ఎక్కువ వాడొద్దు, అలాగే ప్లాస్టిక్ ఐటమ్ ఎక్కువ వాడొద్దు, ఈ యొక్క కెమికలైజ్డ్ ఐటమ్స్ ఎక్కువ వాడొద్దు. దానివల్ల ఎటువంటి ఫలితాంశము, దాంట్లో ఎటువంటి ఎనర్జీస్ సేవ్ కావు, గుర్తుంచుకోండి. ఇక మూడో విషయానికి వస్తే, ఎక్కువ ఆడంబరం చేసి ఏదో ఎక్కువ చాలా చూపిస్తే చాలా పెట్టేస్తే చాలా వచ్చేస్తుంది అని ఒక అపోహ వదిలేసుకొని, ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత, ఎలా ఉంటే అలా, మీ దగ్గర ఏముంది లేదు అని అమ్మవారికి తెలుసు. కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందేది భక్తితో, భక్తి పరవశంగా మీరు చేసుకునేది గుర్తుంచుకోండి. ఇకపోతే ఇంట్లో ఏ కారణానికి ఆ రోజు ఆ దేవుళ్ళకి, అంటే పరివార దేవతలకి ఐదు మంది ఉంటారు, ఆ పరివార దేవతలకి నైవేద్యము పొద్దున్న సాయంకాలము కొత్తగా కొత్తగా నైవేద్యాలు పెట్టేది, అందులోనూ వాళ్ళకి ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టేది చాలా ముఖ్యమైన ఒక ఘట్టం, అది కూడా చెప్పిస్తాను. కాబట్టి పూర్తిగా అర్థం చేసుకోండి. ఇక ఐదో విషయానికి వస్తే, పువ్వులు ఏ కారణానికి వాడకుండా చూసుకోండి. అలాగే దీపం, మంత్రము పూర్తి అయ్యే వరకు దీపము కొండెక్కకుండా చూసుకోండి.
ఇక ఆ ఏడవది ధూపము కూడా అంతే, ఆగకుండా మంత్రాలు పూర్తి చేసే వరకు, పూజ పూర్తి చేసే వరకు ఈ యొక్క ధూపము చూసుకోండి. అలాగే పసుపు కుంకుమ ఆడవాళ్ళకి, స్త్రీలకి మాత్రమే కాకుండా మీరు ఎవరినైనా మగవాళ్ళకి కూడా లక్ష్మీనారాయణుడు అంటే ఆడవాళ్ళని మగవాళ్ళని ఇద్దరిని పిలిచి, దంపతుల్ని పిలిచి వాళ్ళకి లక్ష్మీనారాయణులుగా భావించి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకి ఏదో మీకు కలిగింది ఇచ్చి పంపించినట్టయితే ఇద్దరిది మీకు సంపూర్ణ ఫలితాంశం దొరుకుతుంది. ఇక తొమ్మిదవ విషయం ఏంటంటే, ఇంట్లో చెడ్డ మాటలు కానీ, జోరుగా మాట్లాడుకునేది కానీ, ఒక గొడవ పడేది కానీ ఆ రోజు కలగకూడదు, గుర్తుంచుకోండి. ఇక లాస్ట్ ఫైనల్ వచ్చి మీకు మంత్రాలు రావు, మీరు మంత్రాలు చేసుకోలేరు కాబట్టి నేను ఈ యొక్క మంత్రం ఏముందో ఆ మంత్రాన్ని వీడియోలో చెప్తా, యూట్యూబ్లో వేస్తా, నా ఛానల్లో పోయి చూసుకోండి. మంత్రం జతలో మీరు చేసుకుంటారా అండి. ఇప్పుడు మంత్రాలు ఏంటంటే, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అనే గురు మంత్రం నూట ఎనిమిది సార్లు చేసుకోండి, సింపుల్. ఓకే. రెండోది వినాయకుని మంత్రం, ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్తృ సర్వ విఘ్నోప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వ స్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చేసుకోండి. అలా నెక్స్ట్ గంగాదేవి మంత్రం. గంగ గంగమ్మ తల్లిని ఏమి కలశస్థాపన చేస్తామో అప్పుడు మామూలుగా కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ ఈ మంత్రం చెప్పుకుంటాం కదా, ఈ మంత్రం తెలిసి ఉంటుంది కదా. దాని జతలో ఈ యొక్క గంగాదేవిని పూర్తిగా గంగాదేవి ఒక ఆశీర్వాదం పొందాలంటే ఓం నమ శివాయ నారాయణాయ దశాపరాయ గంగాయ స్వాహ, ఓం నమో భగవతి ఐమిలి ఐమిలి మిలిమిలి గంగే మం పవాయ్ పవాయ్ స్వాహ లక్షం జపేదు దశంసేన జౌయాతు సంగృతే స్థైలేహ గంగాయ పూజ్యాని యంత్రై భక్త్యా భగీరథిం యజతేవం సంసాదితో మంత్రోభిష్ట సిద్ధాధిపతో నిర్ణయం. ఈ యొక్క మంత్రాన్ని చేసుకోండి. ఇక మహాలక్ష్మిది షార్ట్ అండ్ స్వీట్ సూపర్ మంత్రం చెప్పిస్తాను. శ్రీం ఓం నమో భగవతి సర్వ సౌభాగ్యదాయిని శ్రీం శ్రీ విద్యే మహావిభూతయే స్వాహ. ఈ మంత్రం కూడా మీకు ఛానల్లో దొరుకుతుంది, ఇది చేసుకోండి. ఆ తర్వాత ఓం శ్రీం లక్ష్మీ నారాయణ. ఇంత నిదానంగా ఇంకా డీప్గా లోపల గట్టిగా చెప్పుకుంటూ రావాలా ఈ యొక్క మంత్రం. నేను ఒకసారి చెప్పి చూపిస్తా, క్లియర్గా వినిపించుకోండి. ఓం శ్రీం, ఇవి రెండు చాలా ముఖ్యం. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ ఇలా చెప్పుకొని మహాలక్ష్మి వరమహాలక్ష్మి వ్రతాన్ని పూర్తిగా చేసుకున్నట్టయితే పూర్తిగా ఫలితాంశం కూడా దొరుకుతుంది. ఆవరణ దేవతలు, పరివార దేవతలు అందరికీ మీరు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ఏమేం పెట్టాలా? మామూలుగా గురువుకి మీరు ఇలా ముఖం ముందర దండం పెట్టి మీరు ఏమి ప్రసాదించినా, ఏమి నైవేద్యం పెట్టినా గురువులు తీసుకుంటారు. గురువులు చాలా మంచివాళ్ళండి. రెండోది వినాయకునికి కురుములు, గంగాదేవికి పాయసాన్నం చాలా ఇష్టం. ఇక లక్ష్మీదేవికి ఏదైనా ఎరుపు రంగులో కానీ లేదా ముఖ్యంగా పసుపు రంగులో కానీ చేసినటువంటి ఏదైనా తీపి నైవేద్యం చాలా అమ్మవారికి చాలా ఇష్టపడి స్వీకరిస్తుంది పసుపు రంగుతో ఉన్న నైవేద్యం. ఇక తర్వాత నారాయణునికి మీకు ఏమి అనిపిస్తుందో అది పెట్టచ్చు నైవేద్యానికి. ఇలా ఈ వీళ్ళందరి నైవేద్యాలు సరిగ్గా పెట్టి సరైన టైంకి, ఆ తర్వాత ఫస్ట్ ఈ మంత్రాలు చేసే ముందు చేసిన తర్వాత నీరాజనం మంగళహారతి చేస్తూ స్టార్ట్ చేయాలా, మంగళహారతి చేస్తూ ఎండింగ్ చేయాలా. తర్వాత లాస్ట్లో అందరికీ కలిపి అమ్మవారికి మహాలక్ష్మికి కూడా చేతిలో చేరి చేసినట్టయితే చాలా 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 ఈజీగా సంపూర్ణ ఫలితాంశం మీకు దొరుకుతుంది. కానీ ఈ మంత్రాలన్నీ చేసుకొని ఇదంతా చేసుకొని చేసుకునేది ఈజీ కాదు అని మీకు ఏమైనా అనిపించిందంటే అది చాలా మీకు ఒక మైనస్ పాయింట్. ఎందుకంటే మీరు జస్ట్ వినిపించుకుంటే మీకు ఫలితాంశం రాదు. ఏ మంత్రాలు కూడా వినిపించుకుంటూ జతలో మీ చేతిలో ఎంతైతే అంత చెప్పుకొని ఆ పువ్వులు కానీ ఒక అక్షంతులు కానీ వాళ్ళ మీద వేస్తూ దండం పెట్టుకుంటూ భక్తి పరవశం అయితే మాత్రమే మీకు రిజల్ట్. గుర్తుంచుకోండి. నమస్కారం.